రాజశేఖర్ శ్రావణి గారండి, విశాఖపట్నం నుంచి వచ్చారు. పెళ్ళై ఏడేళ్ళు అయింది, పిల్లలు ఎక్కడ పుట్టట్లేదని చెప్పి బాధతో చాలా చోట్ల తిరిగితే వాళ్ళు రకరకాలు చెప్పారు. ఆపరేషన్లు అన్నారు, ఐయుఐలు అన్నారు, ఐవీఎఫ్లు అన్నారు, ఇలాంటివన్నీ ప్రొసీజర్లు ఐయుఐలు కూడా చేయించేసుకున్నారు. మూడు సార్లు చేసినా అవేవీ ఫలించలేదు, ప్రెగ్నెన్సీ అయితే రాలేదు. చివరికి మన వీడియోలు చూసి, ఎక్కడి హబ్లో మన వీడియోలు చూసి, యూట్యూబ్లో చూసి ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన ఎన్ని నెలల్లో వచ్చిందండి ప్రెగ్నెన్సీ?
One month sir.
One మంత్లో వచ్చింది ప్రెగ్నెన్సీ న్యాచురల్గా. చూడండి, వన్ మంత్. చప్పెట్లు కొట్టొచ్చేమో, కొట్టకూడదు. మ్యాజిక్. ఏడేళ్ళు రాలేదు ఎక్కడ ఎక్కడ ఏ డాక్టర్ దగ్గర. వైజాగ్ ఏమి చిన్న పల్లెటూరులో లేడు ఆయన. కొన్ని వేల మంది డాక్టర్లు ఉన్నారు, కానీ ఎక్కడ రాని ప్రెగ్నెన్సీ ఐయుఐలని, ఐవీఎఫ్లని, ఆపరేషన్లని మరి ఎన్ని చెప్పినా కూడా రాని ప్రెగ్నెన్సీ ఇవాళ ఇక్కడ వచ్చింది ప్రెగ్నెన్సీ న్యాచురల్గా. అది కూడా ట్యూబుల్లో కాదు, గర్భసంచిలో వచ్చింది. ఇది బేటా హెచ్సిజీ చేయమన్నాం, పదిహేను వేలు వచ్చింది. ఐదు దాటితే చాలన్నాం, పదిహేను వేలు వచ్చింది. మరి అలాగే స్కాన్ కూడా తీయండి అని చెప్పాం, స్కాన్ కూడా తీశారు. స్కాన్ తీస్తే గర్భసంచిలో ఉంది, ఐదు వారాల ప్రెగ్నెన్సీ అని ఇచ్చారు. సో ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది, చాలా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చింది. చక్క ఫిలిమ్స్ కూడా ఇచ్చారు అక్కడ. ఇది కూడా మనం చేసినవి కాదండి, అక్కడ దగ్గరలో ఉన్న డాక్టర్ గారి దగ్గరే చేయించుకోమన్నాము, అక్కడే వాడుకోమన్నాము. మరి ఎలా వచ్చింది ఏంటి అనేది, ఆయన జీవితంలో జరిగిన ఈ మిరకిల్, ఈ మ్యాజిక్ ఎలా జరిగింది, ఏ దేవుడు ఇక్కడ వరకు నా దగ్గర వరకు రప్పించాడు, నా దగ్గర మందులు వాడేటట్టు చేశారు అనేది వారి మాటల్లో విందాం. చెప్పండి సార్.
యాక్చువల్లీ మా ఫ్రెండ్ ఇక్కడికి వచ్చారు సార్. మా ఫ్రెండ్ వచ్చాక నాకు ఇలాగ చెప్పాడనమాట. వీడియోస్ ఇలాగా చెప్పారు.
నా గురించి ఆయన చెప్పారు.
ఇలాగ సార్ దగ్గరికెళ్తే చాలామందికి అవుతున్నాయి. ఎళ్తున్నాను, నాకైతే కొద్దిగా టైం పట్టింది, ఇంక అవ్వలేదు. నువ్వు ఒకసారి ఎళ్లి ట్రై చేస్తే బావుంటది కదా!
ఆయనకన్నా నీకు ముందు వచ్చింది, చెప్పింది ఆయన, కానీ ఆయనకన్నా ముందు వచ్చింది.
ఆ! ఆ! ట్రై చెయ్యి ఒకసారి చూద్దాం బావుంటదంటే వీడియో పంపించాడు సార్ ఒకటి. యూట్యూబ్‌లో డైలీ వీడియోస్ చూసేవాడిని సార్. కానీ అందరూ నేను చాలా హాస్పిటల్ వైజాగ్‌లో తిరిగాను సార్. ఎక్కడికెళ్ళినా పర్లేదు కలుగుతది అన్నారు గానీ, ఎక్కడ కూడా టైము పడుతుంది గానీ రెస్పాన్స్ అయితే ఏం లేదు సార్. అన్నీ బాగున్నాయి పర్లేదని కొన్ని రోజులు, తర్వాత చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అని మెడిసిన్‌లు ఇవ్వడం అయినా సరే ఎక్కడ కూడా వర్కౌట్ అవ్వలేదు సార్. దగ్గర నాలుగైదు హాస్పిటల్ వైజాగ్‌లో తిరిగా సార్. ఇంకొక రెండు హాస్పిటల్ వేరే దగ్గర తిరిగా సార్. అయినా కూడా ఎక్కడా రెస్పాన్స్ లేదు సార్ అసలు పూర్తిగా.
ఏడేళ్ళు అయిపోయింది ఆల్మోస్ట్.
ఏడేళ్ళు అయిపోయింది ఆల్మోస్ట్.
మధ్యలో ఐయుఐలు కూడా చేసినట్టున్నారు.
లాస్ట్ ట్వంటీ ఫోర్త్‌లోనే సార్. మా మూడు అయ్యేళ్ళు చేయించాను సార్ వరుసన.
మూడు మూడు ఐయుఐలు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మూడు ఐయుఐలు చేయించారు, ట్రై చేశారు, అయినా ఫలితం రాలా.
ట్రై చేశాను సార్. అయితే ఫలితం లేదు.
గోల్డ్ ఇంజక్షన్లు పొడిచారు పాపం అమ్మాయికి.
అప్పుడు మాత్రం ఇంకా సార్ దగ్గరికెళ్ళాలి ఎలాగైనా డిసైడ్ అయ్యాం సార్. ఇంకా యూజ్ లేదమ్మా ఐవీఎఫ్‌కి వెళ్ళడం బెటర్ అన్నారండి.
వాళ్ళు చెప్పేశారు ఇక ఐవీఎఫ్ ఐవీఎఫ్ వయసు అయిపోయింది.
ఆహ్, ఐవీఎఫే బెటరు, ఇంకా మీకు నార్మల్‌గా లేదు, ఇంకా ట్రై చేయడం వేస్ట్ ఇంకా అని సేమ్ సార్ ఇలాగే నార్మల్ చెప్పేటట్లు చెప్పారండి.
ఎక్కడికెళ్ళా రెస్పాన్స్ అవ్వలేదు. చాలా సార్లు తిరిగాం. మీ దగ్గరికి వస్తే అవుతదని ఒక చిన్న నమ్మకం ఉంది సార్. ఎందుకంటే మూడు నెలలు నేను వీడియోలు పూర్తిగా చూసేవాడిని సార్. డైలీ. డైలీ అప్డేట్ చేసి చూసేవాడిని. అసలు చూసేవాడిని కానీ నాకు నమ్మబుద్ధేసేది కాదు సార్.
అంటే ఇది ఎట్లా వస్తుంది ఇప్పుడు ఈ వన్ మంత్ అంటే?
ఆ! ఇది అంటున్నారు.
ఇప్పుడు నీకు కూడా నమ్మకం ఉందో లేదో, మా మా ఆవిడ పొట్టలో వచ్చిందా లేదో, చేయించుకున్న స్కానింగ్ అక్కడే కాబట్టి వాళ్ళు చెప్పారు కాబట్టి నమ్మాడు, లేకపోతే నమ్మేవాడు కాదు.
నాకు నమ్మకం లేదు సార్ ఇప్పటికి ఉంది ఇంకా. మీ దగ్గరకొచ్చి మీరు చెప్తే గాని
ఇప్పుడు కూడా వన్ మంత్లో ఎట్లా వస్తుందండి, ఏడు సంవత్సరాల నుంచి రాందే, నాతో వాదన కూడా పెట్టుకునేవాడేమో.
ఇప్పుడు ఇప్పుడు కూడా మా మదర్‌కి, ఫాదర్‌కి చెప్పలేదు సార్. మీ దగ్గర విన్నాక చెప్దామనే వచ్చా సార్.
అది మిరకిల్ ఇది. అదే అదే, ఎందుకంటే నమ్మశక్యం కాదు, ఏడేళ్ళ నుంచి రాంది ఎట్టా వచ్చేసింది, అది కూడా వన్ మంత్, అది కూడా ఫ్రెండ్కి రాలా, ఆయనకి వస్తుంది.
ఆ! కాదు. ఏడేళ్ల నుంచి ఎక్కడ తిరిగినా రానిదే వన్ మంత్ సార్ అదే. రాలేదు సార్.
ఎందుకంటే నీకు చెప్పాడు, ఇప్పుడు ఈ పుణ్యం క్రెడిట్ అయింది, ఇప్పుడు ఆయనకి తొందరగా స్పీడ్ అయింది.
క్రేజ్. నేను అదే చెప్పాను సార్. నీ దయ వల్లే నాకు ఇలాగ అయ్యింది. నువ్వు చెప్పడం వల్లే నేనెళ్ళాను. నాకు ఇలా సక్సెస్ అయింది. నువ్వు వెళ్ళు మళ్ళీ. నిన్న ఆడికి ఫోను చేసి చెప్పే వచ్చాను సార్. ఇలా చాలా హాస్పిటల్ తిరిగినా కూడా రెస్పాన్స్ లేదు సార్. కానీ వేస్ట్ సార్ ఎక్కడికెళ్ళా ఏదో చెప్తున్నారు గానీ దానికి సరైన ట్రీట్మెంట్ అనేది ఎక్కడా లేదు.
అంటే
ఏదో చెప్తున్నారు. ఇంకా అవ్వకపోతే ఐయూఎల్ అంటున్నారు. లేదంటే ఐవీఎఫ్‌కి వెళ్ళిపోవడం బెటర్ అంటున్నారు తప్ప దానికి సరైన సొల్యూషన్ అయితే ఎక్కడ చూపించట్లేదు. సార్ దగ్గర మాత్రం మీకు కన్ఫర్మ్‌గా అవుతదండి పక్కాగా. మీరు డిలే చేయకండి. ఎక్కడున్నా సరే వచ్చి ఒకసారి వచ్చారంటే మీకు ఆటోమేటిక్‌గా సార్ దగ్గర మీరు విన్నాక మీకే అర్థమవుతుంది. మీకు హండ్రెడ్ పర్సెంటేజ్ మీరు వచ్చారంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయినట్టుగానండి. సార్ దగ్గర నేను చూశాను, విన్నాను. ఆ రోజు వీడియో పైన కూర్చొని చాలాసేపు ఒక టూ అవర్స్ దాకా చెప్పారు. సార్ చెప్పింది మాత్రం కన్ఫర్మ్ అండి. పక్కాగా అవుతదని చెప్పారు. అందరికీ అవుతది. మీరు ఇప్పుడు ఎందుకు అవ్వదు? మీ తల్లిదండ్రులకి అయింది, మీ తాతలకి అయింది, మీకెందుకు అవ్వదని సార్ చెప్పారు. అందరికీ కన్ఫర్మ్‌గా అవుతదండి. ఎవరు కూడా టెన్షన్ పడకండి. అందరూ ప్రశాంతంగా ఉండి ప్రశాంతంగా సార్ దగ్గరికి వచ్చి మెడిసిన్ వాడుకుంటే చాలా సింపుల్‌గా ఫ్రీగా అవుతది. కానీ మీరు సార్ దగ్గర నమ్ముకొని మాత్రం రావాలండి పక్కాగా. ఎందుకంటే సార్ మనకు దేవుడు ఇంకా. ఎందుకంటే ఎక్కడ రాని ప్రెగ్నెన్సీలు సార్ తెప్పిస్తున్నారంటే మరి దేవుడి కింద లెక్క నాకు మాత్రం. నేను అదైతే మాత్రం చెప్పగలను. మీరు కన్ఫర్మ్‌గా సార్ దగ్గరికి వస్తే పక్కాగా మీరు ప్రెగ్నెన్సీ పొందుతారు. మీరు డిలే చేయకండి, ఆగిపోకండి మధ్యలో కూడా.
దెయ్యాలు ఆపేస్తాయి.
ఆ! ఆగుతాయి.
ముందు ఏం చేస్తాయి అంటే దెయ్యాలు చెప్పా కదా రానివ్వవు.
నేను అసలు నీవు వచ్చాక కూడా మేము నాకు యూరిన్ టెస్ట్ ఫోర్త్‌న చేశాను సార్ యాక్చువల్లీ. వచ్చింది కానీ నాకు అయినా సరే నమ్మకం కలగలేదు సార్ యాక్చువల్లీ.
యూరిన్ టెస్ట్లో పాజిటివ్, బ్లడ్ టెస్ట్లో పాజిటివ్, ఐదు దాటాలన్నాం పదిహేను వేలు దాటిపోయింది, స్కాన్లో పాజిటివ్.
వచ్చింది అసలు. నేను నిన్న నైట్ వరకు సార్ మీరు లాస్ట్‌కి మీరు వాయిస్ మెసేజ్ పెట్టేంత వరకు కూడా నేను నమ్మలేదు సార్.
అవును, నాకు రిపోర్ట్స్ పెట్టారు వాట్సాప్లో.
పెట్టారు.
పెట్టగానే ఈ టెస్టులన్నీ చేయించుకోమన్నాం, యూరిన్ టెస్ట్ పాజిటివ్ వస్తే బ్లడ్ స్కాన్ చేయించుకోమన్నాం. తర్వాత అవి చేసి రిపోర్ట్లు పెట్టించారు. ఆ పెట్టాక నేను చెప్పాను, కంగ్రాచులేషన్స్, ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది, ఇక భార్య రాకపోయినా భర్త అయినా వచ్చి మెడిసిన్ తీసుకెళ్ళండి, నిలబెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఏ క్రిములైతే ఏడు సంవత్సరాల నుంచి శనిగాళ్ళలాగా వాళ్ళు అడ్డం పడ్డాయో అదే క్రిములు మళ్ళీ బిడ్డను కూడా డ్యామేజ్ చేస్తాయి, మూడు నెలల్లో అబార్షన్ చేస్తాయి, నాలుగో నెల ఐదో నెలలో అవకరాలు కలిగించవచ్చు. కాబట్టి ఐదు నెలల వరకే మేము కాపాడుతాం బిడ్డని, రక్షణ కంచెలాగా బిడ్డ చుట్టూ కాపాడి ఆ క్రిముల పద్మవ్యూహంలో నుంచి బిడ్డని రక్షిస్తాను, వచ్చి మందులు తీసుకెళ్ళండి. ఈ క్రిముల పద్మవ్యూహము ఈ ప్రపంచంలో ఏ డాక్టర్కి తెలియదు, ఒకే ఒక డాక్టరు, డాక్టర్ వైఎస్ బాబు. అందుకే ప్రపంచంలో ఎక్కడా రాని ప్రెగ్నెన్సీలు ఇక్కడ వస్తాయి, మ్యాజిక్ లాగా వస్తాయి, మిరకిల్ లాగా తెలుస్తాయి అని చెప్పి నేను ఆ రోజు నాలుగు నెలల క్రితమే నీకు చెప్పాను. అదే జరుగుతూ ఉంది. కాకపోతే వన్ మంత్కి వస్తుందని మాత్రం నువ్వు అసలు ఊహించాలి.
ఊహించలేదు సార్.
వస్తుందిలే నాలుగైదు నెలలకే, సరే చూద్దాం, బయట ఏడు సంవత్సరాలు చూసాం కదా, ఈయన్ని కూడా ఒకసారి రౌండ్ వేసుకుందాం, కొత్తగా వచ్చాడుగా మార్కెట్లోకి, ఈయన్ని కూడా ఎందుకు వదలాలి అన్నట్టుగా చూసాడు తప్ప ఇంత స్పీడ్గా ఇంత ఫాస్ట్గా వన్ మంత్లో వస్తుందని అయితే మాత్రం ఆయన కూడా ఊహించరండి.
వస్తుంది వస్తుంది, టైం పడుతుంది, వస్తుంది పక్కాగా చూద్దాం. ఊహించ
నా దగ్గరికి వచ్చే వాళ్ళందరూ ఇదే ప్రాబ్లం. వచ్చే వరకు నా వీడియోలు చూసినా నమ్మలేరు, ఇలా వచ్చింది అలా వచ్చింది అని వీడియోలు చూస్తారు, అలా ఎలా వస్తుంది ఇలా ఎలా వస్తుంది అనుకుంటారు. చివరికి వచ్చాక కూడా మళ్ళీ మందులు వాడే వరకు కూడా మళ్ళీ నమ్మకం ఉండదు. మందులు వాడి ప్రెగ్నెన్సీ వచ్చాక కూడా నాకెందుకు వచ్చేసింది, ఎట్టా ఎందుకు వచ్చేసింది, అట్టా ఎందుకు వచ్చేసింది అంటారు తప్ప, ఎందుకనంటే అంత మ్యాజిక్ లాగా జరుగుతాయి. వన్ డేలో ప్రెగ్నెన్సీ వచ్చిందంటే ఎట్లా నమ్ముతారండి మీరు? ఒక గుడికి వెళ్తే జరుగుతుంది, ఒక మసీదుకి వెళ్తే జరుగుద్ది, ఒక చర్చికి వెళ్తే జరుగుద్ది, కానీ ఇక్కడ జరుగుద్ది. వన్ డేలో ప్రెగ్నెన్సీలు వస్తాయి, అది మ్యాజిక్. వన్ డేలో ప్రెగ్నెన్సీలా చెవులో కాలీఫ్లవర్ పెట్టాడు, పెద్ద పువ్వే పెట్టేస్తున్నాడు రయ్యుడో, వన్ డేలో ఎట్టేస్తాడు రా ప్రెగ్నెన్సీ. నా వీడియో వన్ మంత్ ముందు నుంచే చూసావు నువ్వు, నా మాటే మంత్రము అని చెప్పా.
అవును సార్,
నా మాట విన్నావంటే నీ జీవితం మారిపోద్ది, భార్యాభర్తల సఖ్యత పెరుగుద్ది, భర్తని భార్య తిట్టుకోడు, భార్యని భర్త తిట్టుకోడు, ఇద్దరు కలిసి ఉంటారు, ప్రెగ్నెన్సీ వస్తుంది, చాలు కదా. ఏ ఐవీఎఫ్ వేసి పర్ర పర్ర కొయ్యాలా? ఎలా అయినా వస్తుంది కదా. ఎలా వస్తే ఏంటి నీకు ప్రెగ్నెన్సీ వచ్చిందా రాలేదా? నా మాటే మంత్రంలాగా పనిచేస్తుంది. నా వీడియోలు చూసి అప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చిన దాన్ని నిలపడానికి నా సహకారం కావాలి. అందుకే దేవుడు ఇక్కడికి తీసుకొచ్చి నాకు అప్పచెప్తాడు, అది నిలపడానికి అప్పచెప్పాడు. అందుకోసమే రప్పిస్తాడు. వన్ డేలో, వన్ వీక్లో రావచ్చు. టీకా వేస్తాం ఇక్కడ, టీకా ఎఫెక్ట్తో టీ ప్రెగ్నెన్సీలు వస్తాయి. ప్రపంచంలో ఏ డాక్టరు నీకు టీకా వేయరు, ఎవరు వేయరు, బట్ ఈ డాక్టర్ వేస్తాడు. భర్తతో పాటు భార్యకి, భార్యతో పాటు భర్తకి, ఇద్దరికీ ఇంజక్షన్లు పొడిచి పంపిస్తాం కదా.
అవును సార్.
ఎక్కడన్నా చేస్తారా భర్తని?
లేదు సార్, ఎక్కడా లేదు సార్ అసలు
భర్త మొహం కూడా చూడరు, కోపలకి కనీసం గదిలో కూడా రమ్మనరు.
బయటకు అసలు
భార్యకే స్కానింగు, భార్యకే బ్లడ్ టెస్టు, భార్యకే యూరిన్ టెస్టులు, భార్యకే చంచెడు చంచెడు మందులు. కానీ ఇక్కడ భార్యతో పాటు భర్త కూడా సేమ్ టెస్టులు, సేమ్ మందులు ఇచ్చి పంపిస్తాం. భార్య ఏం మందులు వాడిందో అదే మందులు వాడాడు. అది కదా మిరకిల్. ఒక్క డాక్టర్ చేయలే అలాగా, ఎక్కడ చేయలే.
ఎక్కడా లేదు సార్. అలాగే సేమ్ మెడిసిన్ ఇద్దరికి ఒకే దగ్గర ఎక్కడ వాడినట్టు చూడలేదు సార్.
భార్య ఏమో నాది కాదు కదా మా ఆయనది కదా, నన్ను ఎందుకు వాడిస్తున్నారు అనుకుంటుంది. భర్త ఏమో నాది కాదు కదా మా ఆవిడది కదా, నాకెందుకు వాడిస్తున్నారు అనుకుంటారు. కానీ సంతానం రావాలి, బిడ్డ పుట్టాలంటే భార్యాభర్తలిద్దరూ రెండు అర్ధ మొక్కలు, రెండు అర్ధ మొక్కలు కలిస్తేనే ఒక ఫుల్ బిడ్డ, విడివిడిగా పిల్లలు పుట్టరు అని చెప్పి నేను కౌన్సిలింగ్ గంట రెండు గంటలు చెప్పాను.
టూ అవర్స్ సార్ చెప్పారు ఆ రోజు.
టూ అవర్స్ కూర్చోబెట్టి చెప్పి వాళ్ళిద్దరికి టెస్టులు చేసి మందులు ఇచ్చి పంపించాము. అంతే, జస్ట్ వన్ మంత్లో వచ్చేసారు. నేను ఆరు నెలల టైం పట్టొచ్చు అన్నా, కానీ వన్ మంత్లో అయిపోయింది. చూడండి, అది మిరకిల్ అంటే, అది మ్యాజిక్ అంటే. ఇది జరగాలంటే మీకు దేవుడు దయ ఉండాలి. అది ఉంటే తప్ప నా వీడియో మీకు కనపడదు. నా వీడియో కనపడినా నువ్వు రావు, దెయ్యాలు వచ్చి నేను ఆపేస్తాయి. సందులో డాక్టర్ లేడా, గొంతులో డాక్టర్ లేడా, అంత దూరం ఎందుకు రా, ఆగరా అని ఆపేస్తాయి. సందులోకి తీసుకెళ్ళి, గొంతులోకి తీసుకెళ్ళి పొట్టల మీద సట్టల మీద మానవుల్లో సూదులు వేసుకొచ్చి ఐవీఎఫ్ పేరుతో, ఆపరేషన్ల పేరుతో నరక యాతన పెడతాయి. భూలోకంలోనే యమలోకాన్ని చూపిస్తాయి. అలా చేయకూడదంటే దేవుడు దయ ఉండాలి. దేవుడు దయ ఉంటే నా దగ్గర రాగలుగుతావు, నిలబడగలుగుతావు, మందులు వాడగలుగుతావు, ఈ మ్యాజిక్ని మిరకిల్ని చూడగలుగుతావు.
లేదు సార్, మీరు మాత్రం నేను చెప్పేది మాత్రం కన్ఫర్మ్ అండి. మీరు ఎక్కడికెళ్ళా మీకు భయపెడతారు తప్ప మీకు సార్లాగా చెప్పేవాళ్ళు ఎక్కడా ఉండరండి. ఎందుకంటే నేను చాలా దగ్గరలు తిరిగాను హాస్పిటల్స్. నేను వన్ ఇయర్ ఫస్ట్లో పట్టించుకోలేదు. తర్వాత ఈ సిక్స్ ఇయర్స్ కూడా నేను ప్రతి సంవత్సరం ప్రతి హాస్పిటల్కి ఏదో ఒక హాస్పిటల్కి ఒక దగ్గర ఒక వన్ ఇయర్ సిక్స్ మంత్స్ చూడడం, ఇంకా అవ్వకపోతే ఇంకొక హాస్పిటల్ కానీ ట్రై చేయడం అలా చూశాను. ఎక్కడ కూడా చెప్పేది నార్మల్గా అవుతుందని కొందరు చెప్తుంటారు, కొన్నాళ్ళ నుంచి డిలే అవుతుంది, టైం పడుతుంది, పర్లేదు ఎందుకు బాగానే ఉన్నాయి కదా అంటారు. కానీ ఎక్కడికెళ్ళా రెస్పాన్స్ అనేది అవ్వదు. ఎందుకంటే టైం పడుతుందమ్మా అంటున్నారు తప్ప ఎక్కడ ఇది లేదు. సార్ దగ్గర మాత్రం అలాగ ఉండదండి, మీకు పక్కాగా రెస్పాన్స్ వస్తుంది, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ అండి. మీకు ఎక్కడా చెప్పరండి ఇలాగా. మీరు మాత్రం పక్కాగా తల్లిదండ్రులు అవుతారు. ఇక్కడికి వచ్చి సార్ దగ్గర మాత్రం మెడిసిన్ తప్పకుండా టెస్టులు చేయించుకొని మెడిసిన్ వాడితే మీకు పక్కాగా కలుగుతారండి. మీరు భయపడక్కర్లేదు, టెన్షన్ పడకుండా మీరు అది మాత్రం చేస్తే మాత్రం పక్కాగా మీరు తల్లిదండ్రులు అవుతారు.
ఆల్ the best అయ్యా, God bless you.
Thanks.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు. God bless you.